సర్కార్ న్యూస్కి స్వాగతం. ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మేడ్చల్ జిల్లా పోచారం జీహెచ్ఎంసీ పరిధిలోని అన్నోజిగూడ kl mahender nagar వికలాంగుల కాలనీలో Urban Local Body Physical Persons Association ఆధ్వర్యంలో ఆటల పోటీలు మరియు బహుమతి ప్రదానోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోచారం మున్సిపల్ మాజీ వార్డ్ కౌన్సిలర్ మెట్టు బాల్రెడ్డి పాల్గొని పోటీల్లో గెలుపొందిన దివ్యాంగులకు బహుమతులు అందజేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ సలహాదారు మొక్క ఉపేందర్ మాట్లాడుతూ, వికలాంగుల కాలనీ ప్రజలంతా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి తమ లక్ష్యాలను సంకల్పబలంతో సాధించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మొదటి బహుమతి, ద్వితీయ బహుమతి విజేతలకు అందజేయడంతో పాటు పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతులు కూడా అందజేశారు. అధ్యక్షులు ఆకులలింగం మాట్లాడుతూ, చలి తీవ్రంగా పెరగడంతో kl mahender nagar దివ్యాంగుల కాలనీ వాసులందరికీ మొత్తం 168 మందికి దుప్పట్ల పంపిణీ నిర్వహించామని తెలిపారు. గత 4 సంవత్సరాలుగా సంఘం ద్వారా దుప్పట్లు, చీరలు, టిఫిన్ బాక్సులు పంపిణీ చేయడం జరిగినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షురాలు మీసాల లక్ష్మి, మైసా మైసయ్య, తెలంగాణ వికలాంగుల సమైక్య అధ్యక్షులు మొరిగాడి నరసింహగౌడ్, ఆశా వర్కర్ రజితతో పాటు కాలనీ ప్రజలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సన్మాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఇది సర్కార్ న్యూస్.